దేవుని సంకల్పమే నా జీవిత గురి ఆయెను. నన్ను రక్షించి నా కొరకు బలి అయిన, నన్ను రక్షించి నా కొరకు బలి అయిన నీ దివ్య సంకల్పమే నా జీవిత గురి ఆయెను. నీ దివ్య సంకల్పమే నా జీవిత గురి ఆయెను.
యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా.
ప్రభువా స్తోత్రం.
యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే.
నేను మీకు ఏం చేస్తానయ్యా అని అంటే అక్కడ ఉన్నటువంటి మాట జనములను స్వాస్థ్యంగా ఇస్తాడంట. దేవుడు ఏమిస్తున్నాడు మనకు స్వాస్థ్యంగా?
జనములు.
జనములు. పౌలు గారు ఒక సందర్భంలో అంటాడు, అసలు మీరే కదా నా ఆస్తి అంటాడు కదా. ఒక సందర్భంలో ఆయన ఏమంటాడు, మీరే నా ఆస్తి, నా ఆనందము మీరే, నా కిరీటము మీరే అంటాడు ఒక సందర్భంలో. ఈ రోజున దేవుని సేవకులుగా ఉన్నటువంటి మన యొక్క ఈ చిన్న సహవాసం కొద్ది మందిగా కూడుకున్నప్పటికీ దేవుని మాట చెప్తున్నటువంటి మాట ఏంటంటే, చిన్న మంద మీరు భయపడవద్దు. మన జీవితాలలో చిన్నగా ప్రారంభించినటువంటి పరిచర్య దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, నన్ను అడగండి, జనములను నేను మీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు. అంటే ఆయన ఏమంటాడు, భూమి నాదే, భూమిలో ఉన్న అందరి సమస్తము నావే. ఎందుకు అనంటే నేను కలుగజేసిన దానిని మీరు అడగాలి, కానీ మీరు అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడిని నేను. ఆయన ఇవ్వాలనుకుంటే ఏదైనా ఇవ్వగలడు, ఆయన చెయ్యాలనుకుంటే ఏదైనా చేయగలడు. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటయ్యా అంటే ఆయన అన్నాడు, నన్ను అడగండి అన్నాడు. యోహాను సువార్తలో కూడా అదే మాట అంటాడు కదా, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడగండి అంటాడు. అదే యోహాను సువార్తలో మరొకసారి అంటాడు, అయ్యా మీ ఆనందము పరిపూర్ణమయ్యేంత వరకు అడగండి అంటాడు. అంటే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఏమంటున్నాడంటే, మీరు నన్ను అడగండి అయ్యా, మీకు ఏదైనా అవసరత ఉందా నన్ను అడగండి. ఇప్పుడు మనకు అవసరతలు ఏంటి? సహవాస సేవకులుగా దాదాపుగా మనం ఇక్కడ 7 8 కూర్చున్నాం. మన అవసరతలు ఏంటి అంటే, రాబోయే రోజుల్లో DSS అనేది ఎక్కడ కనబడినా ఒక ప్రత్యేకమైనటువంటి వాక్యం వీళ్ళ దగ్గర ఉందరా అనేటువంటి అనుభవం కావాలి. వీళ్ళు నిలబడ్డారు అని అంటే చాలు, దేవుని ఆత్మ అక్కడ కార్యం జరుగుతుంది అనేటువంటి అనుభవం కావాలి. అలాంటి అనుభవంలోనికి మనం వెళ్ళాలి అని అంటే మనము దేవునికి సరెండర్ అయిపోదాం.
దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఆయన చెప్పినట్లుగా మనం అడుగుదాం. అడిగి దేవుని కార్యాలు చూద్దాం. దేవుని సేవకులు చెప్పినట్టు ఫిలిప్పు గారిని ఏ విధంగా ఆ రథం వెనకాల పరిగెత్తించాడో, వయస్సును బట్టి కాకపోయినా నలుగురు ప్రవచించు కుమార్తెలు ఉన్నప్పటికీ కూడా ఆయన పరుగులెత్తుకుంటూ వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి అనుభవం కలిగినటువంటి వారికి మనం ఉందాం, దేవుణ్ణి అడుగుదాం, దేవుని దగ్గర నుంచి అనేకమైనటువంటి కార్యాలు మనము పొందుకుందాం. అటు కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహింపచేసి నడిపించును గాక.
ఆమేన్.
నీ దివ్య సంకల్పమే నా జీవిత గురియాయెను. దేవుని సంకల్పమే నా జీవిత గురియాయెను.